గత రెండు వారాల్లో చరిత్ర చాలా అవేగంగా మారింది గతంలో ఎన్నడూ దండిని పేరులో ఒక విప్లవ పార్టీ అగ్ర నాయకుడిని శాంతి చర్చలు జరుపుతామని మాట్లాడుతున్న సందర్భంలో ఒక మన రాష్ట్రంలో కాదు

దాదాపు ముప్పై సంస్థలు దేశవ్యాప్తంగా వచ్చాయి నలభై ఐదు మంది వచ్చారు అక్కడ కూడా చాలా గట్టిగా శాంతి చర్చలు జరపాలి ప్రభుత్వము ఎక్కువ పార్టీలతో కూర్చొని ఎందుకంటే ఎక్కువ పార్టీలే స్వయాన శాంతి చర్చలు కోరుకుంటున్నాయి కాబట్టి శాంతి చర్చలు జరగాలని మనం ఇక్కడ తెలంగాణలో చాలా కాలంగానే మనం మాట్లాడుతున్నాం కానీ దేశంలో కూడా భిన్న ప్రాంతాల్లో ఈ ఆకాంక్ష గత నెల రోజులుగా చాలా తీవ్రంగా జరుగుతుంది ప్రజలు శాంతి చర్చలు కావాలంటున్నారు ఒక వ్యక్వ పార్టీ శాంతి చర్చలు కావాలంటున్నారు పౌర సమాజంలో ఉంటే ప్రజా సంఘాలు శాంతి చర్చలు కావాలంటున్నారు ఏ ప్రభుత్వమైనా ఆది రాజ్యంగ బద్ధంగా శక్తబద్ధంగా నడుకుంటా ఒక రాజ్యంగ రాష్ట్రాన్ని రాజ్యంగ ప్రహానం చేసి రాజ్య సంకీ శాస్తంగ దండ ప్రహానం చేసి జాతేతిక లోక రాజ్యంగా ఏర్పొొని రాజ్యంలో ఒక కేంద్ర జరుగు జాతేతిక పరిగె ఇంట ప్రజాభిప్రాయం వస్తున్న ఈ ప్రభుత్వమైతే ప్రజాస్వామ్యపేర్నిదా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టబద్ధతను కట్టుబడి ఉంటాము అని ఎన్నికల్లో చెప్పి గెలిచిందో ఆ రాజకీయ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ శాంతి చర్చల విషయంలో ఒక్క మాట కానీ ఒక్క స్పందన కానీ రాకపోవడం అనేది అది ఎంత పెద్ద అభిషాదమో ఆలోచిస్తే ఒక రకంగా మనం భయం వేస్తుంది ఎందుకు ఒక విప్లవ పార్టీ శాంతి చర్చలు జరుపుతాము జరుపు శాంతి మేము సిద్ధంగా ఉన్నామన్న తర్వాత ఏ ప్రభుత్వాన్ని ఎంకి అజ్ఞానం ఉన్నా ఏ ప్రభుత్వమైనా తప్పకుండా అవకాశాన్ని ఉపయోగించుకొని శాంతి చర్చలకి సిద్ధపడాలి ఇది గతంలో జరిగిన విషయం కాదు గతంలో కూడా మన రాష్ట్రంలోని శాంతి చర్చలు జరిగాయి ఒక సందర్భంలో మేము ఢిల్లీలో కాన్స్టిట్యూషన్ ప్లభులో మీటింగ్ పెట్టి అప్పుడు చిదంబరం హోమ్ మినిస్టరు మేము అప్పుడు ఈ శాంతి చర్చల విషయంలో మాట్లాడుతుంటే అకస్మాత్గా మా అందరికీ చిదంబరం ఆఫీస్ నుండి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం శాంతి చక్కలు సిద్ధమే అనేటువంటి ఒక మెసేజ్ వచ్చింది అంటే చరిత్రలో ఇది జరుగుతూ వచ్చాయి శాంతి చర్చలు ఒకసారి కాదు చిన్న సందర్భాల్లో శాంతి చర్చలు జరగాలి మానవ చరిత్రలో భిన్న సందర్భాలు చరిత్రలో చాలాసార్లు యుద్ధాలు జరిగినప్పుడు కూడా యుద్ధాల మధ్యనకి శాంతి చూ జరిగిన సందర్భం ఉంది సరే మనము దేశంలో అశోకుడు యుద్ధం చేసి యుద్ధంలో జరిగిన నష్టాన్ని తీసి ఆయన శాంతి కాంకుడు అయ్యాడని మనము చరిత్రలో చదువుకున్నప్పుడు ఆ పాఠం ఉంటుందో లేదో మనకు తెలియదు కానీ మనం చదువుకున్న చరిత్రలో మాత్రం అశోకుడు శాంతిని కోరుకున్నాడు యుద్ధాన్ని చూసి ఆ ప్రాణ నష్టాన్ని చూసి మనసు కలిగి ఆయన యుద్ధం చేయకూడదని నిర్ణయం తీసుకొని బుద్ధిదాన్ని స్వీకరించిన స్వీకరించుకున్న బుద్ధి దానికి విపరీతంగా ఆయన దానికి మద్దతు ఇచ్చాడని చేస్తూ చదువు కనుక శాంతి చర్చలు జరగడం అనేది చిన్న భ్రువాలకు కూడా శాంతి చర్చలు జరగడం అనేది ఎంతలో జరుగుతూనే ఉంటే ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి కానీ ఇప్పటి ప్రభుత్వము చాలా విచిత్రమైన ప్రభుత్వం ఒకవైపు శాంతి గురించి మాట్లాడుతుంటే ఒక్క మాట చేస్తున్నా మేము యుద్ధమే చేస్తాం యుద్ధం తప్పించింది ఏం లేదు మేము అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం అనేటువంటి ఒక మంచి పట్టుదలతో వాళ్ళు వరుసగా ఒక ఉద్యమంలో పాల్గొంటున్న ఉద్యమకారులన్నీ వాళ్ళు తప్పుతూ సంస్కూరుస్తారు ఇరవై మంది ముప్పై మంది వార్త తగ్గినప్పుడల్లా ఆ రాజకీయాలతో అంగీకరించిన వాళ్ళు కూడా అది ఎందుకు ఇంత ప్రాణ నష్టం జరుగుతుంది ఎందుకు ఇంతమంది తంపుతున్నారు ప్రధానమైన ప్రశ్న ఇవాళ మనం రాజ్యాన్ని అడుగుతున్నది రాజ్యము ఇలా యుద్ధము ప్రజల మీదే ప్రకటించి ఇలా ప్రాణాలు తీసుకోవచ్చు రాజ్యానికి అధికారం ఉన్నదా రాజ్యానికి తప్పే అధికారం నుంచి వచ్చింది రాజ్యానికి అధికారమే కొంచొచ్చి ఇవాళ అధికారాన్ని వాళ్ళు చదవయిస్తున్నారు ఆ అధికారము దాని మూలాలు ఎక్కడ అది ఎక్కడి నుంచి వీళ్ళకు సంక్రమించింది అనే ప్రశ్ననే అడగడం మానిసారు చెప్పాలి పొట్టం ద్వారానే నీకు రాజ్యం వచ్చిందా లేకపోతే మీ సైనిక బలాల నుంచి రాజ్యం నీకు అధికారం వచ్చిందా అధికారానికి మీరు రావు సంతృప్తి అని చెప్తే ప్రభాకరేనే రాదు పరిపాలిస్తున్నప్పుడు ప్రజలు ఈ ప్రశ్న అడిగారు నీకు అధికారం ఎక్కొచ్చింది నీకు అధికారం ఎక్కొచ్చిందన్న ప్రశ్న ప్రజల నుంచి వచ్చినప్పుడు ఈ రాజు విపరీతంగా మదనపడి అవును నిజమే ప్రజలకు ఏదో జవాబు చెప్పాలి కదా మనకు అధికారం వివరించారు వచ్చింది అనే ప్రశ్న అడుగుతూ అప్పుడు ఆయన తన భార్యతో ఈ ప్రశ్న ప్రజలు అడుగుతున్నా అలాగ రాజ్యం నిర్వహిస్తారా కష్టము కనుక కర్మ సిద్ధాంతాన్ని ధర్మాన్ని చెప్పి పోయిన జన్మలో మేము చేసుకున్న పుణ్యం వలన మాకు అధికారం ఇది డివైన్ రైట్ కష్టం అధికారము పోయిన జన్మ నుంచి కర్మ నుంచి లేదా దైవ దత్తమని అటువంటి సిద్ధాంతం చెప్పింది కానీ నాగరికత మారుతూ మారుతూ అంతిమంగా దేవుడు రాజ్యానికి ఒక అధికారం ఇచ్చేటువంటి అతను సాధికారే దేవుడు రాజ్యానికి అధికారం ఇవ్వడు అంత ప్రజల నుంచి అధికారం వస్తుంది ఒక మౌలికమైన మార్పు అది ఆ పాలకుల అవసరమే కావచ్చు కానీ అధికారం అనేది తమకు ప్రజల ద్వారా వస్తుంది అనేది పదిహేడు పద్దెనిమిదిలో చిన్న ఆ మార్పు వచ్చి అక్రమించే రాజ్యాంగాలు రాజ్యాంగ ప్రమాణిస్తే ప్రజలు పాలించే ఎక్కడ పరిపాలిస్తారో ప్రజల కనుగుణంగా ప్రజలకు మంచి శ్రేయస్సుకు ప్రజల కొరికే పనిచేస్తాము అనేటువంటి ఒక సిద్ధాంత పరంగానే ఈ మార్పు వచ్చింది ఆ మార్పుతోనే రాజ్యాంగాలు రాజ్యాంగాలు రాసుకోవడము రాజు ప్రజల కది వాగ్దానం ప్రజలతో పాలక ఉండేటువంటి ప్రధానమైన సందానం ఏంటంటే లేదు మీ మంచి పరితే పాలిస్తాం ఇంకా పోయి భారత రాజ్యాంగం అయితే ఉయ్య తీసుల పి మాకు అధికారులు అంటే ఈ దేశ ప్రజలు ఈ రాజ్యాంగానికి రాసుకున్నారు లేదా దేశ ప్రజల వారి యొక్క ఆకాంక్షల మేరకి రాజ్యాంగం రాస్తున్నారని మన రాజ్యాంగం రాసుకున్నాం రాజ్యాంగంలో రాజ్యము బలప్రయోగం చేసేప్పుడు కొన్ని ప్రమాణాలు కట్టుబడి ఒక నిజానికి ఒక చట్టబద్ధ పాలన కట్టుబడి కొన్ని ఆ నియమాలు ఏమైతున్నాయో రాజ్యం దగ్గర ఉన్నాయి రాజ్యం దగ్గర ఉండే లక్షలాది ఈ ఆయుధ బలగాలు ఏవైతున్నాయో వాటిని ఒక్కసారి ప్రజల మీద వదిలేసి ఏ నిబంధనలు ఏ నియమాలు లేకుండా ఒకవేళ వాళ్ళని ప్రజల మీద వదిలేస్తే వాళ్ళు కొన్ని దేశాల్లో లక్షల మందిని కొసారు అనే దేశంలో ఒక లక్ష ముప్పై వేల మంది మహిళలను వాళ్ళు అత్యాచారం చేస్తారు దాంట్లో ముప్పై మూడు వేల మంది మహిళలు వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు అంటే ఇది ఒక్కసారి మీరు సాయుధ పెరుగుదాన్ని సమాజంతో వడ్డేసిన తర్వాత ఇక సమాజం దాని బాగు కంట్రోల్ చేయాలి సమాజం దగ్గర ఏమోన్నది మన దగ్గర ఏమో ఆయుధాలు లేవు ఒకే ఒక దేశం నేను చాలా సందర్భాలు చెప్తాను ఒకే ఒక దేశంలో ప్రజలు రాజ్యాన్ని పూర్తిగా ఉన్నది అమెరికా అమెరికాలో సిరి బార్ తర్వాత రాజ్యాంగంలో వస్తున్నప్పుడు ప్రజలు తమ దగ్గర ఉంటే ఆయుధాలు ఎందుకంటే సిరిల్ బార్లో ప్రజల దగ్గర ఆయుధాలు ఉన్నాయి ప్రజలు తమ ఆయుధాలని రాజ్యానికి తప్ప చెప్పాలి అని అన్నప్పుడు రాజ్యాంగంలో వస్తున్నప్పుడు ప్రజలు ఆయుధాలను నేను రాజ్యం మీద మా ఆయుధం మా మాట చెప్పారు ఆయుధాన్ని కలుగుంటే అప్పుడు భారత్ అమెరికన్ రాజ్యాంగం రాష్ట్రం ఇప్పటికీ కూడా వాళ్ళు దాన్ని మార్పు లేకపోతున్నారు అందుకని అమెరికాలు ప్రతి ఇంట్లో దంట్లు ప్రతి ఇంట్లో ఆయుధాలు అందుకని పిల్లలు అప్పుడప్పుడు ఆయుధాలు స్కూళ్ళతో తగ్గతో బాగా పొందుకున్న వాళ్ళకి ఉంటాయి వాళ్ళు బుల్లెట్స్ కూడా కూడగా ఉంటారు కొన్ని కొన్ని బుల్లెట్స్ కూడా ఒక భిన్నమైన మన దేశంలో మనందరం సాధారణ ప్రజలందరూ కూడా ఆయుధాలు దాని మనోపధి అది అది రాజ్యానికి ఇచ్చారు రాజ్యానికి ఆయుధం ఉంటే మన రాయుధాన్ని మనకేమి రక్షణ రాజ్యం ఏమన్నా రక్షణ కల్పిస్తుంది నమ్మకం రాజ్యము మనకు రక్షణ కల్పించాలి సెక్యూరిటీ ఆఫ్ ద సిటీ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద స్టేట్ మనకేమైనా కష్టమైనా అనష్టమైన మనకెవరు ఎవరు రక్షణ అంటే రాజ్యం ಅನುಭವ ರಾಜ್ಯ ಆಯುಧಾನ್ನ ವಿಪರೀತು ನೀರ ಸಾಲ ಆಯುಧ ಆಯುಭವ್ ನೀವು ಆಯುಧಾನ್ ಎರಡು ಉಪಯೋಗಿಸ ಎವರ ಆಯುಧ ಅಲ್ಲಿ ಮಿತ್ರ ಪಾರ್ ಪ್ರಧಾನಿ ಆರೋಪಿ ಆಯುಧ ಅಲ್ಲಿ ಅಂಗೀಕಾರ చట్టము ఎందుకొక్కదు అని అంటే మీరు చట్టబద్ధంగా ఉపయోగిస్తారో లేదో ఆయుధాన్ కనుక మీ దగ్గర ఆయుధాలు ఉండడం అనేది రాజ్యాంగానికి వెళ్ళి అదే కదా ఇంకా